ఈరోజు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో జగ్గయ్యపేట ఆధ్వర్యంలో జగ్గయ్యపేట ఎస్సీబీ స్టేషన్ను రాబోయే 100 రోజుల్లో గంజాయి రహిత జగ్గయ్యపేట స్టేషన్గా తీర్చిదిద్దడానికి 10 సూత్రాల కార్యాచరణతో పాటు ఈ యొక్క గంజాయి సంబంధిత మత్తు పదార్థాలు తీసుకోవడం వల్ల ఏ విధమైన అనర్థాలు చోటు చేసుకుంటాయి మరియు వాళ్ళకి ఏ విధమైన శిక్షలు ఉంటాయి అనేది ప్రజలకు అవగాహన కల్పించడం నిమిత్తం స్థానిక ఆర్టీసీ బస్టాండ్లో ఈ యొక్క భారీ ఫ్లెక్సీని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరికీ కూడా ఈ గంజాయి నిమిత్తం అవగాహన కల్పించి ఈ యువతలోను విద్యార్థుల్లోనూ దీనివల్ల కలిగే దుష్పరిణామాల గురించి తీవ్ర స్థాయిలో చర్చలకు దారితీయడం ద్వారా ప్రజల్లో విస్తృతమైన చర్చలకు అవకాశం కల్పించి దీనివల్ల కలిగే నష్టాలను అనర్థాలను వారికి మరింత వివరంగా విపులీకరించి వారి యొక్క జీవితంలో నుంచి డ్రగ్స్ను పారదోలటానికి ఈ విధమైన బ్యానర్లు ఫ్లెక్సీలు తోడ్పాటును అందిస్తాయని ఈ యొక్క ప్రజానికానికి ఈ యొక్క ఫ్లెక్సీని అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఈ యొక్క స్థానికంగా ఉండే వైఎస్ఆర్ స్టాట్యూ సెంటర్లో కూడా వైఎస్ఆర్ సెంటర్లో కూడా భారీ హోర్డింగ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే కాలంలో కూడా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో జగ్గయ్య స్టేషన్ పరిధిలో ప్రధాన కూడలిలో ఈ యొక్క భారీ హోర్డింగ్స్ ని ఏర్పాటు చేయడం స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో జగ్గయ్యపేట వారి స్టేషన్ ఆధ్వర్యంలో జరుగుతుంది. రాబోయే కాలంలో కూడా జగ్గయ్యపేట పట్టణంలో ఎన్టీఆర్ కూడలిలోను మరియు NH 65 జాతీయ రహదారి హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి పరిధిలో ప్రధాన ప్రాంతాల్లో కూడా ఈ భారీ హోర్డింగ్స్ ను స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో స్టేషన్ ద్వారా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీని యొక్క ప్రధాన ఉద్దేశము ఈ డ్రగ్స్ మహమ్మారి, డ్రగ్స్ భూతాన్ని, ఈ యొక్క గంజాయి మహమ్మారి వల్ల కలిగే అనర్థాలను వారిలో చైతన్యం కలిగించడం ద్వారా ఈ యొక్క డ్రగ్స్ మహమ్మారిని, గంజాయి భూతాన్ని తరిమి కొట్టడమే ఈ యొక్క భారీ హోర్డింగ్స్ యొక్క ఏర్పాటు చేయడంలో ప్రధాన ఉద్దేశం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన తీసుకున్న నిర్ణయం ప్రకారం 100 రోజుల్లో గంజాయి రహిత ఆంధ్రప్రదేశ్ నిర్మాణానికి సాధిద్దామనే లక్ష్యంతో ఒక కార్యాచరణ ప్రణాళికను చేపట్టిన నేపథ్యంలో ఈ యొక్క స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో జగ్గయ్యపేట ఒక స్టేషన్ ఆధ్వర్యంలో ఈ 100 రోజుల్లో, రాబోయే 100 రోజుల్లో ఏ విధమైన కార్యాచరణ ప్రణాళికతో గంజాయి రహిత జగ్గయ్యపేట స్టేషన్ను ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈ గంజాయి రహిత జగ్గయ్యపేట లక్ష్యంగా ప్రజలకు రాబోయే 100 రోజుల్లో ఈ గంజాయి రహితంగా చేయడానికి ఏ కార్యక్రమాలతో ముందుకెళ్లామనే లక్ష్యంతో ఒక వినూత్న ధోరణిలో ఈ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో జగ్గయ్యపేట ప్రజలకు మరింత జవాబుదారీతనంగా, పారదర్శకంగా రాబోయే 100 రోజుల్లో ఏ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము, తద్వారా గంజాయి రహిత జగ్గయ్యపేటకు ఏర్పాటు చేయడానికి ఏ రకంగా మనం ఆదర్శంగా ముందుకెళ్తున్నాం అనేది ప్రజలకి ఒక నివేదిక రూపంలో ఒక 10 పాయింట్లతో సూటిగా స్పష్టంగా అర్థమయ్యే విధంగా ఈ యొక్క కార్యాచరణ ఈ రోజు రూపొందించడం జరిగింది. దీనిలో భాగంగా స్థానిక ఆర్టీసీ యొక్క కాంప్లెక్స్ లో ఈ యొక్క మా 10 పాయింట్లను కూడా స్పష్టంగా దీంట్లో రాయడం జరిగింది. ప్రజలకు మేము ఇచ్చే భరోసా ఈ యొక్క జగ్గయ్యపేట ఎస్సీబీ స్టేషన్ రాబోయే 100 రోజుల్లో గంజాయి రహితంగా తీర్చిదిద్దేందుకు తోడ్పాటు అందిస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తూ ఒక 10 పాయింట్లు జగ్గయ్యపేట ఎస్సీబీ స్టేషన్ లో ఉన్న ప్రజలందరికీ కూడా ఈ యొక్క తెలియజేస్తున్నాము. ఒక విద్యా సంస్థల్లో కమిటీలను ఏర్పాటు చేశాము. యువతకు సమాజంలో డ్రగ్స్ గురించి, యొక్క దుష్పరిమాణాల గురించి అందరికీ వివరించడం జరుగుతుంది. మరియు కూడళ్లలో, రద్దీ ప్రదేశాల్లోనూ హోర్డింగ్స్ మరియు భారీ ఫ్లెక్సీలు, గోడ ప్రతులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఆర్టీసీ కాంప్లెక్స్ లో ఒక అక్కడ క్యాంటీన్ దగ్గర భారీ ఫ్లెక్సీని ఏర్పాటు చేశాము. మరియు వైఎస్ఆర్ స్టాట్యూ దగ్గర కూడా ఒక భారీ ఫ్లెక్సీని, హోర్డింగ్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది. మరియు దీంట్లో భాగంగా గంజాయిలో బానిస అయిపోయి వారు గంజాయి నుంచి బయటపడటానికి ఏం చేయాలని ఆలోచించే వారికి జాతీయ స్థాయిలో ఏర్పాటు చేయబడినటువంటి ఒక కాల్ సెంటర్ ను కూడా ప్రజల ముందుకు బాగా విస్తృతంగా ప్రచారం చేయడానికి 144 1446 తీసుకురావడం జరిగింది. వారికి విస్తృతంగా ప్రచారం చేస్తున్నాము. గంజాయి మరియు ఇతర కేసుల్లో, డ్రగ్స్ కేసుల్లో ఉన్నటువంటి ముద్దాయిలని నిరంతరం నిఘా ఏర్పాటు చేసి వారిపై ముమ్మరంగా దాడులు చేయడానికి ఓ ప్రణాళికను సిద్ధం చేసుకున్నాము. కోర్టులో దీర్ఘకాలికంగా పెండింగ్ లో ఉన్న కేసుల్లో ఛార్జ్ షీట్లు ఫైల్ చేసి ఈ యొక్క ముద్దాయిలకి త్వరితగతిన శిక్ష పడే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. గంజాయి డ్రగ్స్ నిర్మూలనకు ఈ యొక్క తోడ్పాటును అందించి అన్ని ప్రభుత్వ ఏజెన్సీల సహకార సమన్వయంతో ఈ యొక్క గంజాయి మహమ్మారిని నిర్మూలించడానికి కృషి చేయడం జరుగుతుంది. డ్రగ్స్ కేసులో ఉన్న పెడ్లర్స్ మరియు డ్రగ్స్ సరఫరాదారులు లక్ష్యంగా చేసుకుని రాబోయే రోజుల్లో తీవ్రంగా ముమ్మరంగా దాడులు ఉంటాయి. దర్యాప్తులో ఉన్న గంజాయి కేసుల్లో వేగంగా దర్యాప్తును పూర్తి చేస్తాము. గంజాయి డ్రగ్స్ సంబంధిత నేరాల కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి టోల్ ఫ్రీ నంబర్ను 14 500 నంబర్లు విస్తృతంగా ప్రజానికానికి అందుబాటులో ఉంచడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో వారు ఈ 10 సూత్రాలతో రాబోయే 100 రోజుల్లో కార్యాచరణతో ముందుకెళ్ళడం జరుగుతుందని ఈ సందర్భంగా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో పరిధిలో ఉన్నటువంటి ఈ యొక్క పబ్లిక్ తెలియజేయడం జరుగుతుంది.